నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
భానుగారు, ద్వాదశ రాశులకి కూడా Feb 6th నుంచి March 15th వరకు ఎలా ఉండబోతుంది అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే కుజ భగవానుడి యొక్క గమనం రీత్యా ద్వాదశ రాశులకి కూడా చెప్తున్నారు. ఇక సింహరాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ 45 డేస్ కూడా?
సింహరాశిలో పుట్టిన వాళ్ళకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేది కుజ మంగళుడు. ఆయన షష్ఠ స్థానంలో ఉన్నాడు. జనరల్‌గా మనం చూసుకుంటే కనుక కుజ భగవానుడికి 3వ స్థానం, 6వ స్థానం లాభస్థానంలో ఉంటే ఆయన యోగిస్తారు. దానికి కారణం ఏంటంటే ప్రత్యేకించి షష్ఠ స్థానంలో బహుయోగాన్ని ఆయన ప్రసాదిస్తారు. కాంపిటేటివ్ స్పిరిట్ మీరు అన్నారు కదా! జీవితంలో అందరికీ కూడా ఈ
ఫైటింగ్ స్పిరిట్ ఉండాలి.
ఫైటింగ్ స్పిరిట్ అది ఇప్పుడు ఆయన ఇస్తాడనమాట. <chuckles> సో, ఒక సింహరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా చక్కటి ఫైటింగ్ స్పిరిట్. ఈ కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి రాయడానికి, లేదా ఏదైనా బాటిల్స్ వాళ్ళ లైఫ్‌లో ఉంటే వాటన్నిటి నుంచి బయటపడడానికి ఇది చాలా చక్కటి శుభ సమయం. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా దేన్నైనా వెంటనే క్లియర్ ఆఫ్ చేసేసుకోవాలని చూస్తాడు. అందుకే కుజబలం బాగా ఉన్నవాళ్ళు మనసులో ఏది పెట్టేసుకోరు.
<laughs>
వెంటనే మొత్తం క్లియర్ చేసేసుకుంటారు. క్లియర్ చేసుకుందే వాళ్ళు పడుకోరు. <chuckles> పక్కన వాళ్ళని కూడా <laughs> అది.
పడుకోనివ్వరు.
సో, మొత్తం క్లియర్ అయితే హమ్మయ్య! ఇప్పుడు ఓకే. సో, that transparency బాగా కుజుడు, మంగళుడు మెయింటైన్ చేస్తారు. ఎవరికైతే బలం ఉంటుందో అది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే transparency in so many things సింహరాశిలో పుట్టిన వాళ్ళందరికీ వస్తుంది. సో, అది ఒకవేళ వాళ్ళ జన్మజాతకంలో బాగా ఉంటే గుడ్ ట్రాన్స్‌పరెన్సీ ఉంటుంది. లేదంటే ఏమన్నా వీళ్ళు ఎవరినన్నా ఇప్పుడు చూడండి నమ్మకూడని వాళ్ళని నమ్మారనుకోండి, అది వాళ్ళకి తేటతెల్లం అవుతుంది. సో, ఎవరితోటి ఎలా ఉండాలన్నది ఇప్పుడు ఈ నెలలో కుజ భగవానుడు ట్రాన్సిట్ అనేది వీళ్ళకి ట్రాన్స్‌పరెన్సీని అలా తెస్తుంది. అదొకటి. ఈ నెల వీళ్ళు ఏదన్నా రుణ ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక అవన్నీ కూడా చక్కగా లీడ్ అవుతాయన్నమాట. అంటే లోన్ రావడానికి అవకాశం ఉంది.
అందుతాయి.
అలాగే వీళ్ళకి ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సింది ఏడిపిస్తూ ఉంటే కూడా అవి కూడా రావడానికి అవకాశం ఉంది. చాలామంది డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. చిట్టీల్లో కావచ్చు, లేదంటే ఎక్కడన్నా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్‌మెంట్స్ చేస్తూ ఉంటారు. ఒకవేళ కనుక ఈ నెల కనుక వాళ్ళు విత్‌డ్రా చేసుకుంటే కనుక చీటీ డబ్బులు కావచ్చు ఏదైనా సరే, ఆ చేసుకునే అమౌంట్‌లో కనీసం ఒక 10% అమౌంట్ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది పద్మిని.
గోల్డ్ మీద.
వీళ్ళకి ఎందుకంటే పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. పంచమాధిపతి వీళ్ళకి గురుడయ్యాడు. సో, వీళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయా తీరవా అన్నది గురు భగవానుడి చేతిలో ఉంటుంది. సో, ఇప్పుడు కుజుడు ఇక్కడ మకర రాశిలో ఉండడం వల్ల ఎందుకు ఇది ఒక రెమెడీ కూడా. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే మకర రాశిలో గురుడు నీచ పొందుతాడు.
ఆయన కర్కాటక రాశిలో ఉచ్చస్థానం తీసుకుంటాడు. ఇప్పుడు చూడండి వీళ్ళిద్దరు వైస వర్స కాంబినేషన్. కర్కాటక రాశిలో కుజుడు నీచ పొందుతాడు, మకర రాశిలో ఎగ్జాల్టేషన్ తీసుకుంటాడు. గురుడు ఇక్కడ నీచ పొందుతాడు, అక్కడ ఎగ్జాల్టేషన్ తీసుకుంటాడు.
రివర్స్. బాబా బాబా.
<chuckles> సో ఈ నెల ఒక ఆస్ట్రో బఫర్ టిప్ అనుకోండి, ఇది చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. గోల్డ్ తీసుకోవడం ఎంతో అంత అట్లీస్ట్ ఒక అంటే అలా మనీ వస్తే, ఒకవేళ అలా కాకపోయినా వీళ్ళు ఒకవేళ ఎఫర్ట్ చేయగలిగితే కనుక అట్లీస్ట్ 1 గ్రామ్ నుంచి ఎంతైనా సరే, కానీ అప్పు చేసి మటుకు కొంటే అది రివర్స్ అవుతుంది.
గోల్డ్ కొనుక్కోవటం ఎంతో కొంత. రివర్స్ అవుతుంది. అయ్యయ్యో.
అప్పు చేసి కొనకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఇవన్నీ కూడా గోల్డ్ మనకి అవసరానికి ఆదుకుంటుంది.
అవును,
ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ మ్యాన్కి గోల్డ్ అవసరానికి ఒక అమ్మలాగా చేయూతనిస్తుంది.
100%.
అలాగని అప్పు చేసి కొంటే అది మళ్ళీ కుజుడు కదా, అప్పు చేస్తే గొడవలు క్రియేట్ చేస్తాడు, గొడవలు క్రియేట్ చేస్తాడు.
ఆయన కోపం వస్తుందా? అమ్మో.
అంటే ఆ బంగారం కొనడానికి అప్పు చేయకూడదు. ఏదైనా ఇప్పుడు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది.
మిగతా విషయాల్లో
ఇందాక చెప్పాను కదా, లోన్స్ వస్తాయి వాళ్ళకి, దేనికైనా సరే వస్తాయి.
హౌసింగ్ లోన్స్, పర్సనల్ లోన్స్
బట్ అదేంటి, ఇప్పుడు బంగారం అనేది ఉంటే కొనుక్కుంటాం, అప్పు చేసి కొనాల్సిన అవసరం ఉండదు.
లేదు.
ఇప్పుడు ఇల్లు అనుకోండి, మనం లోన్ తీసుకుంటే కానీ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మనకి వెళ్ళదు.
ఇల్లు అమరదు కదా. అవును అవును.
సో అది వేరు. వెహికల్ అనుకోండి, ఎవ్రీ మంత్ ఇంత ఈఎంఐ వెళ్ళిపోతుంది. సో మనకి ఇంటి ఉండడానికి ఇల్లు ఉపయోగపడుతుంది, ఎక్కడికైనా వెళ్ళడానికి వెహికల్ ఉపయోగపడుతుంది. ఆ రెండు మనం డే టు డే లైఫ్లో విచ్చలవిడిగా యూజ్ చేస్తాము.
మస్ట్.
ఆ రెండు ఉంటేనే మనకి ప్రశాంతత.
కరెక్ట్,
గోల్డ్ అనేది ఎసెన్షియల్ బట్ మస్ట్ కాదు.
మస్ట్ కాదు.
సో అంతే, ఆ చిన్న లేయర్ అర్థం చేసుకోవాలి.
అర్థమైంది.
సో అప్పు చేసి గోల్డ్ కొంటే మటుకు రివర్స్ అవుతుంది. అప్పు చేయకుండానే ఒకవేళ ఉంటే స్తోమత ఉంటే గోల్డ్ కొనుక్కోవడానికి ప్రయత్నించవచ్చు. ఒకవేళ అదేం లేదండి అని అనుకుంటే కనుక బృహస్పతికి సంబంధించిన ఈ శ్లోకాన్ని ధ్యానిస్తే కనుక చాలా బాగా ఉంటుంది ఈ నెలంతా కూడా.
ఏంటి ఆ శ్లోకం
అది మనకి నవగ్రహాల్లో గురు భగవానుడికి సంబంధించిన బృహస్పతి అంటే ఆయన్ని. ఈ శ్లోకాన్ని జపించాలి. 3 సార్లు చెప్తాను.
ప్లీజ్?
వృషభం చర్షణీనాం విశ్వరూపమదాభ్యం బృహస్పతిం వరేణ్యం. ఇంకొక 2 సార్లు చెప్తాను. వృషభం చర్షణీనాం విశ్వరూపమదాభ్యం బృహస్పతిం వరేణ్యం. వృషభం చర్షణీనాం విశ్వరూపమదాభ్యం బృహస్పతిం వరేణ్యం. ఈ శ్లోకాన్ని చదువుకుంటే బ్యూటిఫుల్ రిజల్ట్స్ వస్తాయి.
అవునా?
ఎవరైనా చదువుకోవచ్చు, ఎవరైనా గురుబలం పెరగడానికి ఈ శ్లోకం అనేది, అసలు ఈ శ్లోకం జపించిన వాళ్ళు ఒక 11 రోజులు ఆ రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా చూస్తారు, అంత ఫాస్ట్గా.
అదే అడగబోతున్నా, ఎవరైనా చదువుకో అంటే గురు బలం పెరగడానికి ఎవరైనా చదువుకోవచ్చా? అంత ఫాస్టా? ఎన్నిసార్లు చేయాలండి పర్ డే?
21 నుంచి ఇంకా ఎక్కువ సార్లు. 21 ఎందుకు చెప్పానంటే 2 + 1 3 ఆయన నంబర్ కదా.
3 ఆయనదే.
సో ఏదైనా 21 టైమ్స్ మినిమం చేయగలిగితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా మంచిది.
ఓ వావ్ వావ్.
ఎస్పెషల్లీ ఇంటర్వ్యూలకు వెళ్ళేప్పుడు, ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకుంటే ఆ పని అయ్యే తీరుతుంది.
అవునా?
అయ్యే తీరుతుంది. అది ఏ రాశి వాళ్ళకైనా ఇది అప్లికేబుల్ అవుతుంది. ఎందుకంటే గురుబలం అందరికీ కావాలి. గురువు ఎక్కడున్నా అజ్ఞాన తిమిరాన్ని నశింపచేస్తాడు కాబట్టి సో మనకి చాలా మంచి ట్రాన్స్పరెన్సీ ఇస్తాడు గురుడు.
కరెక్ట్, బ్యూటిఫుల్ అండి. అయితే హెల్త్ ఎలా ఉంటుందండి వీరికి?
హెల్త్ రాజయోగాన్ని ఇస్తాడు కదా! సో హెల్త్ పరంగా ఏమీ బాధ లేదు.
హెల్త్ ఇష్యూస్ ఏం?
అండ్ ఒక అదృష్టకరమైన సంఘటన చోటు చేసుకుంటుంది వీళ్ళకి, సింహరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా.
బ్యూటిఫుల్.
ఎందుకంటే అక్కడి నుంచి నవమ స్థానాన్ని ఆయన దృష్టి పెట్టి చూస్తున్నాడు. వీళ్ళ రాశి వాళ్ళని కూడా ఆయన దృష్టి పెట్టి చూడడం వల్ల అంటే స్వయం కృషితో పైకొచ్చే వాళ్ళుగా ఇప్పుడు ఆయన దీవించడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఈ సంవత్సరంలోనే ఈ టైంలోనే ఉద్యోగంలో చేరాలనుకుంటున్నా, వ్యాపారం స్టార్ట్ చేస్తున్నా, చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ తోటి వాళ్ళకి అది చాలా మంచి అంటే అప్లిఫ్ట్మెంట్ జరుగుతుంది అనమాట. ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్స్పాన్షన్స్. ఇప్పుడు ఉద్యోగస్తులైతే అదే ఉద్యోగం కాకుండా ఇంకా నేను ఏం చదువుకుంటే, ఏం సబ్జెక్ట్స్ చదువుకుంటే ఇక్కడి నుంచి నాకు ప్రోగ్రెస్ బెటర్మెంట్ ఉంటుంది, అలాంటివి చేపిస్తాడు అనమాట. ఖాళీగా కూర్చోలేడు మంగళుడు బేసిక్గా ఏదో ఒకటి సాధించు సాధించు. అందుకే వారియర్స్కి మనకి బార్డర్లో ఉన్న వాళ్ళందరికీ కుజబలం ఉండాలి. ఉంటే ఏంటంటే శత్రువుని చంపేదాకా నిద్రపోడు.
అంతే కదా,
సో ఇక్కడ మనకి శత్రువు అంటే పని చేయకుండా కూర్చోవడం కూడా శత్రుత్వం, మనకి మనం క్రియేట్ చేసుకునే శత్రుత్వం.
అంతే కదా, అంతే కదా.
సో అలా కాకుండా పని చెయ్యి, నేను రిజల్ట్స్ ఇస్తాను. సో
తోల్చేస్తాడు, ఆలోచనలతో చంపేస్తాడు అనమాట.
చెయ్యి సాధించు, చెయ్యి సాధించు.
అంతే,
ఒకవేళ బాగా సాధించావన్నా ఇంతేనా, ఇంకా చూడు ఎంతమంది ఉన్నారు, ఇవ్వనేడు లే కథలు అని చెప్పేసి
సాటిస్ఫాక్షన్ ఉండదు. Right right.
అలాగా.
Such a beautiful planet అండి, నిజంగా మస్ట్ అండ్ మస్ట్ గా ఉండాలి.
బ్యూటిఫుల్ ప్లానెట్.
ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి.
మీరంటారు ఒక డైలాగ్, ఒక వర్డ్, I'm sorry, మేము పరగడుపు గాలమండి.
పర్వాలేదు, ఎప్పుడు చూసినా ఆకలే.
That's perfect మంగళుడు అన్నమాట.
యా యా, బ్యూటిఫుల్. అసలు అద్భుతం అద్భుతం. రకరకాల అపోహలు ఆయన గురించి.
ఎందుకంటే ఎంత ఉన్నా ఆయన సాటిస్ఫై అవ్వనీయడండి. ఇంకా అంటే టైంని ప్రొడక్టివ్గా యూజ్ చేసుకునేది ఎవరంటే కుజబలం బాగా ఉన్న వాళ్ళే చాలా ప్రొడక్టివ్గా.
యా,
అవతల వాళ్ళు టైంని లాక్ చేసే వాళ్ళని వీళ్ళు కట్ చేసేస్తారు. వాళ్ళ దగ్గర స్పాంటేనియస్ నేచర్ కూడా ఉంటుంది.
రైట్, బ్యూటిఫుల్ అండి. డెఫినెట్ గా ఈ సింహరాశి వారికి ఈ 45 days చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి. అయినప్పటికీ చాలా అద్భుతమైనటువంటి గురు మంత్రం కూడా మీరు చెప్పి ఉన్నారు, శ్లోకాన్ని చెప్పి ఉన్నారు. ఇంకేమైనా పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
దక్షిణామూర్తి శ్లోకం వింటే చాలా మంచిది. ఎందుకంటే నేను మీకు స్టార్టింగ్లో కూడా చెప్పాను, ఎప్పుడైనా సరే కుజుడికి గురువు తోడవ్వాలి, అప్పుడు హనుమంతుడిలాగా కరెక్ట్గా వెళ్తుంది.
అవునా?
అలా లేకపోతే కనుక అగ్రెషన్ అనేది ఒక్కొక్కసారి వీళ్ళకి మళ్ళీ రివర్ట్ అవుతుంది. సో
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.